కాదే స్మైలీ.
ఆ నానమ్మ.
కాదు, రోజాతో వచ్చేసి మీరందరూ కలిసి ఏం చేస్తారా? ఏ దేవి, ఏం చేస్తున్నారు మీరు? వాళ్ళు చదువు వద్దు, ఏం వద్దు, అది చేసి కూర్చొని ఆమె తై తక్క తై తక్క అని ఆడుతా అంటే మీరు చూసుకుంటూ అంటారా?
అత్త, అత్త డాన్స్ ఆడుతా అంటే బాగుంది కదా, అందుకే చూస్తా ఉన్నాం అత్త.
అవునమ్మా, బాగుంది. ఊరంతా నవ్వుతాన్నారమ్మా. రాజేష్ వాళ్ళమ్మ డ్రెస్సులు వేసుకొని తిరుగుతాందని ఊరంతా తిడతాండారంట. నా నాకు ఫోన్ చేసి అరిచినాడు తెలుసా?
అత్త, నాకు కానీ అడిగినారు అత్త.
ఏమని అడిగినారు?
అత్త, దేవి మీ అత్త డ్రెస్సులు వేసుకొని డాన్స్ ఆడుతుంది కదా అని. అవును అని చెప్పినాను అత్త.
నువ్వేం చెప్పాలి? అవును అని చెప్తావేమే?
బాగుంది కదా.
మా అత్త చెల్లెలు అని మా అత్త అక్క అని చెప్పొచ్చు కదా నువ్వు.
అత్త, చెప్పినాను అత్త.
నువ్వు ఎవరైనా నవ్వుతారు, కోడలు నైటీ కూడా వేయదు, అత్త డ్రెస్సులు వేసుకొని జీన్స్ ప్యాంట్లు వేసుకొని తిరుగుతానంటే ఎవరన్నా నవ్వుతారు. ఏ ఇట్లా గుడ్లు మాదిరి చూస్తాను.
లేదు నానమ్మ.
చదువుకోవా?
చదువుకుంటాను.
దాని సెల్లు నువ్వు తీసుకొని ఏమేం చేస్తున్నారు అందరూ? డాన్సులు ఎగురుకుంటా ఇల్లంతా. ఇల్లు అనుకున్నారా, ఇదేమో సంత అనుకున్నారా? అందరూ కలిసి పబ్బు పోయిద్దా ఇట్లా డింగి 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 అని ఆడుకోండి.
అత్త, ఆడత్త డాన్స్.
అదే ఆడల్లా.
బాగా ఆడతాను, ఆడత్త.
నువ్వు ఆడదు అది ఓ పాటకి డ్యాన్స్.
అత్త, నాకు డాన్స్ రాదత్త.
నీకు వస్తుంది కదా ఇట్లా జట్టికి.
అత్త, రాదత్త నాకు.
ఏంది రాదు?
అత్త, ఆడతా అంటే ఆడత్త.
ఏంది ఆడతా?
డాన్స్.
డాన్సా?
అత్త ఎంత బాగా ఆడుతుంది తెలుసా?
అవునా?
అత్త.
ఎట్లా ఆడుతుంది?
చాలా బాగా.
నేను ఆడుతున్నా ఇట్లా చూడు. ఆడనా?
పాట.
ఆడా.
పాట ఏంది? పాట ఇంతే.
ఆడత్తా.
ఆమె ఆడేదే, నేను ఆడలేనా?
ఆడతానమ్మా, ఆడు ఆడు.
అత్త మాదిరి చేస్తావా?
గ్రేస్.
నేనా? అంటే నేను చేయలేను అనుకోండవా?
అత్త ఎంత బాగా ఆడుతుంది, చాలా బాగా
గ్రేస్ ఎంత బాగుంటుంది తెలుసా?
ఎవరిది?
ఆడుతుంది.
ఆ నానమ్మది గ్రేస్ ఎంత బాగుంటుంది తెలుసా? ఎంత స్ట్రాంగ్తో వేస్తుంది.
ఆయమ్మ?
నువ్వు వీక్ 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 వేస్తాను.
నేను వీక్ వీక్ ఇస్తాను. రమ్మను నాతో పాటే.
సరే.
అడిగావే అక్కడ, ఇక చూసుకో ఇక్కడ.
సరే సరే.
జోరుగా ఆడతా, తీయగా పాడతారా. ఈ అమ్మగారు ఉండేది దేనికి? ఈ అయ్యగారి ముద్దు తీర్చడానికి. రావయ్యా బావయ్యా, ఇటు రావయ్యా బావయ్యా. అడిగావే అక్కడ, ఇక చూసుకో ఇక్కడ. మ్యూజిక్ ఉంటే అదరగొట్టేస్తాను.